హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నార్మల్గా హ్యాండ్స్కి తర్వాత వర్క్ అనేది వస్తుంది కదండి, ఆ వర్క్ని మనం ఏ విధంగా హ్యాండ్స్కి కుట్టుకోవాలనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వారికి అయితే వీడియో చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. చూడండి, కట్ వర్క్ వచ్చిన ఆ వర్క్కి మనం కుందన్స్ కూడా వచ్చింటాయండి. కుందన్స్ వచ్చినప్పుడు అదే పర్ల్స్ అయితే వచ్చింటాయండి. పర్ల్స్ వచ్చినప్పుడు మనము కుట్టేటప్పుడు సూది అనేది విరిగిపోతుంది. అలా విరగకుండా ఉండాలి అంటే నేను ఇక్కడ కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి, క్లారిటీగా మొత్తం అర్థమవుతుంది. ఇంకా వీడియోని మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి రెగ్యులర్గా. చూడండి, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది కదా. ఇప్పుడు మనకి క్లాత్ అనేది చాలా తక్కువ ఇచ్చారు వీళ్ళు. క్లాత్ డిజైన్ అనేది రెండు హ్యాండ్స్కి రావాలి కాబట్టి టూ హ్యాండ్స్కి క్లాత్ అనేది తక్కువ అవుతుంది. అలాంటప్పుడు మనం హ్యాండ్స్ని అటాచ్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాంట్లో అయితే నేను ఈ విధంగా అయితే 4 పీసులు చేసుకొని ఒకే విధంగా ఒకే సైజులోనే 4 ఒకే సైజులో ఉండేటట్టే చూసుకొని ఈ విధంగా అయితే నేను క్లాత్ అయితే అటాచ్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ విధంగా చేసుకుంటే మనకి హ్యాండ్స్కి అటాచ్ చేసేటప్పుడు ఈజీగా అవుతుంది. ఇంకా పర్ల్స్ ఉంటాయి కదా, ముత్యాలు, అవి విరగకుండా ఉండాలి అన్నా కూడా మనము మనం సూది కుట్టేటప్పుడు కొంచెం సూదిని ఎత్తుకోవాలి. ఎత్తుకొని కుట్టు అనేది వేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా 4 కూడా నేను స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాను. ఇవి మనము బ్లౌజ్కి ఇప్పుడు క్లాత్ ఉంది కదా మెయిన్ ఫ్యాబ్రిక్కి, దీనికైతే అటాచ్ చేసుకోవాలండి. అటాచ్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం హెచ్చు తగ్గు రాకుండా నిదానంగా చూసుకొని కుట్టుకోవాలి. కొత్తగా నేర్చుకున్న వారికైతే ఇలాంటివి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇట్లాంటి కొన్ని కొన్ని టిప్స్ అనేది మనం ఫాలో అవుతే కనుక మనం ఎవరినైనా కూడా ఈజీగా కుట్టేయచ్చు. ఇప్పుడు ఈ శారీ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. ఇన్స్టాగ్రామ్ మొత్తం, యూట్యూబ్ మొత్తం అంతా హల్చల్ చేస్తుందండి ఈ వర్క్ అయితే. సేమ్ ఇదే వర్కే కాకుండా ఇంకా వేరే వర్క్స్ వీటికి దానికైతే ఇట్లాంటి ముత్యాలు వచ్చినా ఏవి వచ్చినా కూడా, స్టోన్స్ వచ్చినా కూడా మనము ఈ విధంగా అయితే అటాచ్ చేసుకుంటే మనకి ఫ్యాబ్రిక్ వేస్ట్ అవ్వదు, తర్వాత నీట్గా కూడా ఉంటుందండి. కుట్టు మీద ఇంకొక కుట్టు అనేది అనగే కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా అనగే కుట్టు వేసుకుంటే మనకి కొంచెం హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను లైనింగ్ని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఈ విధంగా మర్చి కుట్టు అయితే వేస్తున్నానండి. ఎందుకు వేస్తున్నానంటే ఇక్కడ మనకి పల్స్ వచ్చాయి కదా, కట్ వర్క్ వచ్చింది డిజైన్ అనేది, దానికి పల్స్ అనేవి వచ్చినాయి, ముత్యాలు వచ్చినాయి. దానికోసం అయితే మనము అక్కడ మర్చి తిప్పడానికైతే ఉండదండి, మర్చి తిప్పడానికి ఉండదు. దానికోసం నేను ఈ విధంగా అయితే చేస్తున్నానండి.
లైనింగ్ క్లాత్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టుకొని ఈ విధంగా అయితే మనం కుట్టుకోవాలి. ఒక పావించ్ అనేది బ్యాకే పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ని ముందుకి లైనింగ్ క్లాత్ని వెనక్కి తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని ఈ విధంగా పెట్టుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ కింద లైనింగ్ అనేది ఉండాలి. లైనింగ్ అనేది అసలు పైకి కనిపించుకోకుండా పెట్టుకోవాలండి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, లేకుంటే కన్నా నీట్గా కనిపించదు. ఈ విధంగా కుట్టేటప్పుడు కూడా మనం ఒక షేప్ అయితే ఇచ్చుకుంటూ కుట్టుకోవాలి. ముఖ్యంగా ఇక్కడైతే పర్ల్స్ అనేటివి ఉంటాయండి, ముత్యాలు. వాటి కింద పడుకోకుండా నీట్గా నిదానంగా కుట్టుకోవాలి. చూడండి, నార్మల్గా అయితే వీటికి ముత్యాలు రాకుంటే కానీ మనం కట్ వర్క్ తోటి ఈజీగా కుట్టేయచ్చండి. దీనికి పల్స్ వచ్చినప్పుడు సూది కింద పడితే సూది అనేది విరిగిపోతుంది కదా, అలా విరగకుండా ఉండాలంటే ఈ టిప్స్ని అయితే ఫాలో అయితే మనకి సరిపోతుందండి. కొత్తగా నేర్చుకునే వారికి కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది ఇది. మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం అంతా బ్లౌజ్ ఇప్పుడు అటాచ్ చేసాం కదా, ఇప్పుడు మొత్తం అంతా మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని అంతా అటాచ్ చేసేస్తే సరిపోతుందండి. ఈ విధంగా అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని అంతా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఒక హ్యాండ్ అండి, ఇదైతే కంప్లీట్ అయిపోయింది. సేమ్ ఇలాగే ఇంకొక హ్యాండ్ అయితే మనం రెడీ చేసేసుకోవాలి. మెయిన్ ట్రిక్స్ ఏంటంటే మనము కుట్టేటప్పుడు లైనింగ్ క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అంటే మర్చేసి కుట్టేసుకుంటే సరిపోతుంది. ఆ ట్రిక్ అనేది మనకు తెలుసుంటే సరిపోతుందండి. సేమ్ అదే విధంగానే ఇంకొక హ్యాండ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. కుట్టు మీద ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. సేమ్ అదే విధంగా
సేమ్ ఇదే విధంగానే ఇంకొక హ్యాండ్ అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. సేమ్ యాజ్ టీజ్గా అలాగే చేసుకోవాలి. క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ అనేది బయటికి రాకుండా చూసుకోవాలి. ఆ విధంగా చూసుకుంటే మనకు సరిపోతుందండి. అదే ఒక ట్రిక్ అనేది. ఇంకా లాస్ట్కి ఎండ్కి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని సేమ్ అదే విధంగానే లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని అంతా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా అయితే మనం ఈజీగా అయితే కుట్టుకోవచ్చండి. ఎలాంటి వర్క్ వచ్చినా కూడా, స్టోన్ లేస్ వచ్చినా, ఏ విధంగా వచ్చినా కూడా ఈ విధంగా మనము ట్రిక్స్ అనేటివి ఫాలో అయితే సరిపోతుందండి. ఈ వీడియో నచ్చింటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇది ఇవాళ వీడియో అండి. Thanks for watching friends.